Hello hi, welcome to Vallika vlogs. అందరికీ హ్యాపీ దీపావళి అడ్వాన్స్గా. ఇది వచ్చేసి దీపావళికి నేను కట్టుకునే శారీ అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా బుట్ట హ్యాండ్స్ పెట్టి అయితే కుట్టించాను. నాకైతే బుట్ట హ్యాండ్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా బ్యాక్ నెక్ అనేది గోట అయితే వేసి చిన్న చిన్న బాల్స్గా అయితే పెట్టించాను. ఇది అన్నమాట శారీ. ఇంకా రేపొద్దున్న పూజ హడావిడి కంగారు కంగారు అయిపోతుంది కదండి. ఇంకా నేనైతే దీన్ని శారీ ప్రీప్లేటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి శారీ ప్రీప్లేటింగ్ అనేది ముందైతే మనకి అడ్జస్ట్మెంట్ అనేది చూసుకున్న తర్వాత ఇక్కడ నేను అడ్జస్ట్మెంట్ అనేది చూస్తున్నాను కదండి. ఇంక ఇలా చూసిన తర్వాత ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిన్ పెట్టేసుకున్న తర్వాత మీకు ఎన్ని అయితే ప్లీట్స్ కావాలో ఎన్ని ప్లీట్స్ కావాలో అన్ని ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి పెద్ద ప్లీట్ అయితే పెట్టుకోవాలి. తర్వాత నుంచి చిన్న చిన్నగా అడ్జస్ట్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ మీకు ఎన్ని కావాలితే అన్ని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను 9 ప్లీట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. 12 ప్లీట్స్ పెట్టుకోవచ్చు, 7 ప్లీట్స్ పెట్టుకోవచ్చు, మీ ఆప్షన్ అది. ఇక్కడ నేను 9 ప్లీట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక వరుసగా చూసుకోవాలండి. ఇక్కడ పిన్ అయితే పెట్టుకోవాలి. పళ్ళు ప్లీట్స్కి ఒక 3 పిన్నులు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వేసుకొని చేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ ఐరన్ టేబుల్ అనేది లేదు. ఐరన్ టేబుల్ ఉంటే మీకు ఖచ్చితంగా పూర్తిగా వీడియో అయితే చేసి చూపిస్తాను. అందుకే పూర్తి వీడియో చేసి చూపించలేకపోతున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు ఐరన్ అయితే చేయాలి. కరెక్ట్గా వచ్చింది కదండి. ఇక్కడ నేను ఇంకా ఐరన్ అయితే చేయలేదు, ఐరన్ అయితే చేయాలి. ఐరన్ చేసిన తర్వాత ఇంకా కుర్చీల పిన్ కూడా అయితే పెట్టేసుకొని ఈ విధంగా బాక్స్ ఫోల్డింగ్ అయితే చేసేసాను అనమాట. చూసారా, చక్కగా వచ్చింది. అలాగే లోకల్ వాళ్ళు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.